హాయ్ హలో ఫ్రెండ్స్, వచ్చేసా మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. మీకోసం ఒక వెరైటీ ఐటెం తెచ్చేసా. మా పిల్లలైతే ఈరోజు Sunday స్పెషల్ ఏం చేయాలని అడిగితే, మమ్మీ మాకు ఎప్పుడు చేసే విధంగా కాకుండా మాకేమన్నా వెరైటీగా చెయ్యి, నాన్ వెజ్ వద్దు, ఓన్లీ వెజ్కు సంబంధించింది కావాలంటే నేనైతే vegetable pulao చేయబోతున్నా. నేనైతే ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులోనే హోల్ గరం మసాలా వేసేసుకున్నా. ఇప్పుడైతే నేను అందులోకే కొద్దిగా బగారా ఆకును వేసుకొని ఇదైతే గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాతకి ఇప్పుడైతే నేను ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకున్నానండి. హడావిడి లేకుండా కూరగాయలతోనే చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తోనే చేసుకోవచ్చు. నేనైతే ఇందులోకి ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ వేసుకొని మగ్గించుకుంటున్నా. ఇప్పుడైతే ఇదైతే మగ్గాలండి, మనకి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. ఇవైతే నేను మీడియం ఫ్లేమ్లో ఇవైతే మా అడుగు అంటకుండా మెల్లిగానే కలుపుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇవైతే మనకి మగ్గడం కోసం నేను ఇందులోకి 1 స్పూన్ ఉప్పు వేసుకోబోతున్నానండి. ఈ విధంగా మనం ఉప్పుని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇదైతే బాగా కలుపుకొని ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గేంత వరకు బాగా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి ఇప్పుడు నేను వెల్లుల్లి రెబ్బలు నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకుంటూ ఉండాలండి మనం. ఆ వెల్లుల్లి రెబ్బల వల్ల మనకి బాగుంటుంది టేస్ట్. ఇందులోకి నేను కొద్దిగా ధనియాల పొడి వేసుకున్నా. నెక్స్ట్ ఇందులోకి నేను కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకున్న తర్వాతకి ఇవైతే బాగా కలుపుకోవాలి. ఇది మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్. ఇప్పుడు నేనైతే 2 గ్లాసులు బియ్యం తీసుకున్నా, అందుకనే నేను 4 గ్లాసుల వాటర్ తీసుకున్నా. ఇవైతే రోలింగ్ బాయిల్ కానివ్వాలి. నేనైతే ఒక గ్లాస్ బాస్మతి రైస్, ఒక గ్లాస్ నార్మల్ రైస్ తీసుకున్నానండి. ఇప్పుడైతే మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదైతే మనకి రైస్ బాయిల్ అయ్యేంత వరకు ఉంచాలండి. మనం ఇట్లా అయ్యేంత వరకు ఫుల్గానే ఉంచాలి. వాటర్ అంతా రైస్కి పట్టేసేంత వరకు ఫుల్లోనే ఉంచాలి మనం. చూడండి, ఈ విధంగా రైస్ ఉడికిపోతుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాతకి మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇదైతే మనకి పొల్లు పొల్లు పొల్లులు పొల్లులు ఉంటుంది, విడివిడిగా ఉంటుంది రైస్. నేను చెప్పిన క్వాంటిటీ ప్రకారం తీసుకోండి. నెక్స్ట్ నేను ఇందులోకి 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. పైనుంచి నెయ్యి వేసుకుంటున్నానండి. నేనైతే దీనిపైన రైస్ పైనే బిర్యానీ మసాలా వేసుకుంటున్నా. ముందుగా వేసుకోవద్దు, పైనుంచి చల్లుకుంటే టేస్ట్ తినడానికి చాలా బాగుంటుంది. ఇందులోకి మనం బిర్యానీ మసాలా కొద్దిగా జల్లుకొని తర్వాత మనం కొద్దిగా పుదీనా జల్లుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలాగే సిమ్లో పెట్టి ఉంచాలండి. మనకి వేడి వేడి vegetable pulao ready. ఈ పులావ్ వెజ్ అన్నా నాన్ వెజ్ అయినా రైతా ఏదైనా కాంబినేషన్తో బాగుంటుందండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.